చాలాసార్లు మీరు మీ ఆఫీస్ కుర్చీలో కూర్చున్నప్పుడు అన్నీ వదిలేసి ఏమీ లేని చోటికి వెళ్ళాలని అనిపించుండొచ్చు. ఎందుకంటే మీకు మీ శాంతి ముఖ్యం. మీరు కూడా ఇలాగే భావిస్తే దీనికి సంబంధించిన ఒక వీడియో ఇంటర్నెట్లో వేగంగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక పెంగ్విన్ మొత్తం ప్రపంచానికి దూరంగా ఎటైనా ఒంటరిగా వెళ్లాలనే భావనకు సరైన ఉదాహరణగా నిలిచింది. అంతేకాదు, ఎంతో మందిలో స్ఫూర్తిని రగిలిస్తూ యావత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తూ ఉంది. ఈ క్లిప్ చూసిన తర్వాత చాలా మంది నెటిజన్లు దీనికి ఒక పేరు పెట్టారు, the nihilist penguin. అంటే ఇకపై దేనిని పట్టించుకొని పెంగ్విన్ అని అర్థం. ఇంతకీ ఈ ఒంటరి పెంగ్విన్ కథ ఏంటి అనే దానిపై నెట్టింట విస్తృత చర్చకు దారితీసింది. ఈ ఫుటేజ్ ప్రఖ్యాత జర్మన్ చిత్ర నిర్మాత వెర్నర్ హెర్జోగ్ రాసిన Encounters at the End of the World అనే డాక్యుమెంటరీ నుండి తీసుకోబడింది. ఈ డాక్యుమెంటరీ అంటార్కిటికా మంచు ప్రపంచాన్ని, అక్కడ నివసించే శాస్త్రవేత్తలు, జంతువుల జీవితాలను వర్ణిస్తుంది. ఈ క్లిప్ గురించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది 2007 నుండి వైరల్ అవుతుంది. కానీ 2026 జనవరిలో ఇది అకస్మాత్తుగా సర్వవ్యాప్త సోషల్ మీడియా దృగ్విషయంగా మారింది. దీన్ని షేర్ చేసిన తర్వాత అందరూ దాని ఆధారంగా మీమ్స్ తయారు చేయడం ప్రారంభించారు. దాదాపుగా 20 సంవత్సరాల క్రితం నుండి ఒక దృశ్యం నేడు ఇంత పెద్ద ట్రెండ్ గా ఎలా మారింది మీరు ఆశ్చర్యపోవచ్చు. దీని కథ పెంగ్విన్ లాగానే ఆసక్తికరంగా ఉంటుంది. వీడియోలో అంటార్కిటికాలో వీడియో షూట్ జరుగుతున్న సమయంలో మనుషులను చూసి భయపడిన పెంగ్విన్ల గుంపు ఆహారం కోసం సముద్రం వైపు పరిగెత్తాయి. కానీ ఒక్క అడిలీ పెంగ్విన్ మాత్రం ఒంటరిగా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్వతం వైపుకి నడవడం కనిపిస్తుంది. అది గమనించిన దర్శకుడు వెర్నర్ హెర్జోగ్ ఈ పెంగ్విన్ వాక్ ని డెత్ మార్చ్ గా అభివర్ణించాడు. ఎందుకంటే ఈ పెంగ్విన్ పర్వతం వైపుకు వెళ్తే చలికి ప్రాణాలు పోతాయి, పైగా అక్కడ ఆహారం కూడా దొరకదు. కానీ వెర్నర్ ఆ పెంగ్విన్ దారికి అడ్డుగా నిలబడ్డారు. దానిని పట్టుకుని మళ్లీ పెంగ్విన్ల గుంపులో కలిపేశారు. అయితే ప్రస్తుతం ఈ క్లిప్ అకస్మాత్తుగా టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అవుతూ ఉంది. వినియోగదారులు దీనిని వివిధ శైలుల్లో సవరించారు. చాలా మంది వీడియోకి స్పెషల్ మ్యూజిక్ వంటివి యాడ్ చేశారు. నెమ్మదిగా మెలోడీ, ఒంటరిగా నడిచే పెంగ్విన్ కలయిక ప్రజల హృదయాలను తాకింది. నేటి వేగవంతమైన జీవితంలో చాలా మంది తమను తాము ఈ పెంగ్విన్లో చూసుకుంటారు. పని ఒత్తిళ్లు, సంబంధాల సంక్లిష్టతలు, డబ్బు ఉద్రిక్తతలు, ఏదైనా నిరూపించడానికి నిరంతర పోరాటం మధ్య కొన్నిసార్లు అన్నిటినీ వదిలేసి దూరంగా వెళ్లాలని అనిపిస్తుంది. ఈ పెంగ్విన్ ఆ అనుభూతిని ఒక్క మాట కూడా లేకుండా వ్యక్తపరుస్తుంది. బహుశా అందుకే ప్రజలు దీనిని నిహిలిస్ట్ పెంగ్విన్ అని పిలుస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంతో పని లేకుండా తన సొంత మార్గాన్ని అనుసరించే పాత్ర అని అర్థం.